జపములు తపములు సలుపును విపరీత స్మరణ జేయు వేదాంతార్థంబు అపరిమితంబుగ జెప్పును కపటాత్ముడు శిష్యకోటి గని మెచ్చు కొరకు మెచ్చి ద్రవ్యమును ఇచ్చు కొరకు అపకీర్తి చేష్టల కదిరినట్లగు పాడి ఉపమూచే బ్రతుకుచు నుండు లోకులు తనను గని మెచ్చు కొరకు మెచ్చి ద్రవ్యమును ఇచ్చు కొరకు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో మనం శిష్యుని లక్షణమునందు ఈరోజు 8వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో కుటిలాత్ములైనటువంటి శిష్యుల గూర్చి తెలియజేశారు. అంటే వారి ఇంటికి గురువు వెళ్ళినప్పుడు, గురుదేవా ఎక్కడికో వెళుతూ ఇక్కడికి వచ్చినట్టున్నారు, మరలా తమరి దర్శనం భాగ్యం ఎప్పుడు కలుగుతుందో, అయినా గురుదేవా ఎప్పుడు ఎవరికి ఏమవుతుందో ఎవరికి తెలుసు, మీకు ఏదైనా సమర్పించుకుందామంటే ఇప్పటికిప్పుడు నా దగ్గర ఒక రాగి కాసు కూడా లేదు, ఒక రూపాయి కూడా లేదు, ఎప్పుడు ఏ విధంగా ఉంటుందో సమయాన్ని మనం ఎలా తెలుసుకోగలమని చెప్పేటువంటి నటనాగ్రేసరులైనటువంటి శిష్యుల గూర్చి చక్కగా మనకు తెలియజేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో ఇంకా కొందరిని గురించి, అంటే వారు గురువు కాదు శిష్యుడు కాదు, అలాంటి వారి గురించి తెలియజేస్తున్నారు. నాయనా శిష్య, జపములు తపములు సలుపును విపరీత స్మరణ జేయు వేదాంతార్థం బపరిమితంబుగా చెప్పును కపటాత్ముడు శిష్యకోటి గని మెచ్చు కొరకు మెచ్చి ద్రవ్యమును ఇచ్చు కొరకు. ఎందుకోసం చెప్తారంటే నాయన, కొంతమంది ఆ బోధకు అవధులే ఉండవు వారు చెప్పేటువంటి కబుర్లకు, ఎందుకు కొరగానటువంటి మాటలు వల్లెవేస్తూ ఉంటారు నాయన. శిష్యకోటి ఆ మాటలు విన్నట్లయితే ఎలా ఉంటుందంటే, సాక్షాత్తు కైలాసం నుంచి ఇప్పుడే దిగాడా పరమేశ్వరుడు, లేక వైకుంఠాన్ని వీడి ఆ శ్రీ మహావిష్ణువు మరలా అర్జునునకు గీతా ప్రబోధ చేసినట్లుగా చేస్తున్నారా, లేకపోతే చతుర్ముఖుడైనటువంటి బ్రహ్మ బోధిస్తూ ఉన్నాడా అన్నట్లుగా ఉంటుంది. ఇతరులు మెచ్చేందుకై వారి వాక్కు నుంచి వెలువడేటువంటి సత్య దర్శనము కాని అసత్య ప్రగల్భములు. ఎందుకని? కారణమేంటి? వారు మెచ్చుకోవాలి, ఈయనకు కావాల్సింది సమర్పించుకోవాలి. అది శిష్య. ఎలా చేస్తారంటే నాయన, జపములు తపములు సల్పును. ఈ జపములు ఏవైతే ఉన్నావో జపించటం చాలా ఎక్కువగా, అలానే తపించటం, నిరంతరం ఏకాగ్రమైనటువంటి దీక్షతో తపస్సులో తపస్సంపన్నుడు అలాగా ఉంటాడు. అనేక దేవతా జపాలు చేస్తూ ఉంటాడు. విపరీత స్మరణ చేయు. ఎలా ఉంటుందంటే ఆ స్మరణ ఎవరు చేయలేరు ఆ విధంగా. కూర్చున్న మంత్రమే, లేచిన మంత్రమే, పరుండిన మంత్రమే, నడిచిన మంత్రమే, ఇతరులతో సంభాషించిన మంత్రమే, ప్రతి దానికి ఏదో ఒక మంత్రాన్నే స్మరణ చేస్తూ ఉంటారు. ఇతరులను తిట్టాలన్నా మంత్రమే, వారిని ప్రశంసించాలన్నా మంత్రమే, వారి దగ్గర ఏదైనా కోరాలన్నా మంత్రమే. అలా స్మరణ చేస్తూ ఉంటారు. అలా జపతపాలతో మమేకమైనట్లుగా వర్తిస్తూ ఉంటారు, నర్తిస్తూ ఉంటారు. ఇంకా వేదాంతార్థం అపరిమితంబుగా చెప్పును. ఈ చతుర్వేదముల యొక్క అలానే ఉండబడేటువంటి ఉపనిషత్తులు, దశోపనిషత్తులే కాదు సుమా, సర్వ ఉపనిషత్తుల యొక్క సారాన్ని కాచి వడబోసినట్లుగా అపరిమితముగా చెప్తారు. వాటికి హద్దులే ఉండవు. కానీ ఒకదానికి ఒకదానికి సంబంధమే ఉండదు శిష్య. ఇది బాగా గమనించు నాయన. కాసేపు అది కాదు ఇది కాదు అంటారు, కాసేపు అది ఉన్నది ఇది ఉన్నది అంటారు, కాసేపు అది ఉన్నది ఇది లేదంటారు. ఏమిటో వారి మాటలకు పొంతనే ఉండదు. కాసేపు జీవగోళ, కాసేపు శివగోళ, కాసేపు రెంటి యొక్క ఐక్యమైనటువంటి గోళ, కాసేపు అహం బ్రహ్మస్మి, కాసేపు అయమాత్రం బ్రహ్మ. వేదాంతార్థం వేదములలో ఏవైతే మనకు తెలియజేశారో, ఉపనిషత్ వాక్యములు ఏవైతే ఉన్నావో, వేద ప్రామాణిక గ్రంథములు ఏవైతే ఉన్నావో, ఇక అష్టాదశ పురాణములకు లెక్కే లేదు. షట్శాస్త్రములు వారి నాలుక మీద నాట్యమాడుతూ ఉంటాయి. విపరీతంగా చెప్తారు నాయన. ఎందుకు చెప్తారు? కపటాత్ముడు శిష్యకోటి గనువిచ్చు కొరకు. ఇక్కడ ఏమున్నది? శిష్యుని తరింప చేయాలి, శిష్యుని యొక్క భ్రాంతి నివృత్తి చేయాలి అనేటువంటిది కాదు నాయన. తన మెచ్చుకోలు కోసం, తననందరూ స్తుతించేందుకై. ఆహా, ఇంతటి బోధనాపరుడు, ఇంతటి గురువరేణ్యుడు ఎవరూ లేరు అని తెలియనటువంటి తనంలో ఉంటారు కదా శిష్యులు, వారు మోసపోతారు నాయన. వారు మెచ్చుకుంటారు. మెచ్చి ద్రవ్యమును ఇచ్చు కొరకు. వాళ్ళు మెచ్చుకుంటే ఏమవుతుంది దీనికి ఉపయోగం? వారి దగ్గర ధనం, అవి ఏ రూపమైనా కావచ్చు శిష్య. ఒక ధనమే కాదు, కనకములు, వస్తువులు, వాహనములు, ఇక కావలసినటువంటివన్నీ కూడా ఆయన మనసులో ఏవైతే ఉన్నవో వాటిని నేరుగా చెప్పడు నాయన, దానికి వేరే జోడిస్తాడు. నేరుగా నాకు ఇది కావాలి అని అనడు. గురువుకి ఫలానా అభిషేకం చేసినట్లయితే అది స్వర్ణాభిషేకం కావచ్చు, ఏదైనా కావచ్చు, శిష్యునికి చాలా ఉత్తమం అంటాడు. ఇంకొకరు అసలు గురువుకి మేమైతే ఆ కాలంలో తులాభారం చేసేవారిమి, అలా తులాభారం చేసే శిష్యులకు చాలా మంచిది అంటాడు. ఇంకా గురువుకి గోదానం చాలా గొప్పది, భూదానం అంతకన్నా శ్రేష్టమైనది అంటాడు. ఇవన్నీ తన యొక్క అంతరంగంలో ఏవైతే కోర్కెలు ఉన్నవో వాటిని తీర్చుకునేందుకై. తర్వాత ఇంకా శిష్య అపకీర్తి చేతాల కదిరినట్లగుపడి ఉపమాచే బ్రతుకూచు నుండు లోకులు తనను గని మెచ్చుకొరకు. ఎలా ఉంటారంటే, ఎవరైనా ఏదైనా ఫలాని వారు ఈ విధముగా చరిస్తున్నారు అని ఆయనకి వినిపించిందంటే అదిరిపోతారు. అలా అలా ఎలా చేస్తారు, అలా చేయవచ్చా అని చెప్పి శ్రీరంగ నీతులు చక్కగా వల్లెవేస్తారు శిష్య. అదిరిపోయినట్లు కనిపిస్తారు. ప్రతి వ్యసనానికి కూడా తాను బానిస అయ్యుండి కూడా ఆ వ్యసనాల మాట ఇతరులు ఎత్తితే అదిరినట్లుగా ఆగుపడుతారు. కానీ వాస్తవం కాదు నాయన, గమనించాలి. మానవునికి కొన్ని నిషిద్ధములు అంటే ఏ మానవుడైనా సరే ఆచరించకూడనటువంటివి మనకు పెద్దలు తెలియజేస్తున్నారు. అలాంటి వాటిని ఆచరిస్తూ కూడా ఇతరులు తనను మెచ్చుకునేందుకై అపకీర్తి చేతలకు అదిరినట్లుగా నటిస్తాడు. ఉపమాచే బ్రతుకూచు నుండు ఎలా బ్రతుకుతారు తెలుసా? పోలికలతో బ్రతుకుతూ ఉంటారు. ఇంకా శిష్యుల దగ్గరగా ఉండి బ్రతుకుతారు. అది అలా ఉండాలి, ఇది ఇలాంటిది, ఎప్పుడూ కూడా ఉపమ తప్ప నిరుపమానమైనటువంటి దాన్ని తెలియజేసేటువంటి విధానమే వారి గురువు ద్వారా గ్రహించలేదు. ఎందుకని? కపటాత్ముడు శిష్య.
కేవలాత్ముడు కాదు కదా. అలాంటప్పుడు ఉపమచే బ్రతకకుండా ఉపయోగము లేనటువంటి వాక్యములతో తను బ్రతుకుతూ ఉంటాడు. అవి శిష్యులకు ఎందుకు కొరగానటువంటివి. లోకులు తనను మెచ్చుకునేందుకే ఇలా నటిస్తూ ఉంటాడు. మెచ్చుకుంటే తనకు ఉపయోగం ఏమున్నది? వారికి ఉండబడేటువంటి సిరి సంపదలను ఈయనకు సమర్పించుకుంటూ ఉంటారు వారు, వారి యొక్క తెలియని లక్షణంతో. అలా కుజనుడైనటువంటి ఆ కపటాత్ముడైనటువంటి శిష్యుల గురించి మనకు చక్కగా 239వ కందార్థం ద్వారా, ఇది శిష్య లక్షణమే కానీ ఇది కపటాత్ముడైనటువంటి గురుని లక్షణాన్ని మనకు చక్కగా తెలియజేశారు. జై గురుదేవా.